హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో బ్రెడ్తో ఐదు పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే కమ్మటి స్వీట్ రెసిపీ ఒకటి చూపిస్తానండి. పిల్లలు స్వీట్ అడిగినా లేదా మీకు స్వీట్ ఏదైనా తినాలి అనిపిస్తే బ్రెడ్తో ఇలా స్వీట్ తయారు చేసుకోండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతూ కమ్మగా భలే రుచిగా ఉంటుంది. ఈ స్వీట్ తయారు చేసుకోవడానికి మిల్క్ బ్రెడ్ని నాలుగు పీసులు తీసుకున్నానండి. ఇప్పుడు ఒక్కో పీస్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. నేను బ్రెడ్ ముక్కలు కొంచెం పెద్దవిగా ఉండడానికి ఒక్కో పీస్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మీకు ఇంత పెద్ద పీసులు వద్దు అనుకుంటే ఒక్కో బ్రెడ్ పీస్ని ఆరు ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా బ్రెడ్ పీసులన్నీ కూడా కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకున్నాక స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ కానీ నెయ్యిని కానీ తీసుకోండి. మీకు నెయ్యి ఫ్లేవర్ ఇష్టమైతే నెయ్యిని తీసుకోండి. ఇప్పుడు మనం వేసిన నెయ్యి మొత్తం ప్యాన్కి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక కట్ చేసి పక్కన పెట్టుకున్న బ్రెడ్ ముక్కలను కొన్నింటిని ప్యాన్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ బ్రెడ్ ముక్కలను అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డ్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అయితే ఇలా బ్రెడ్ ముక్కలు ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ని సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఫ్రై చేశారంటే మాడిపోతాయి. స్టవ్ని సిమ్లోనే ఉంచి అటు ఇటు తిప్పుకుంటూ ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాక వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగానే మిగిలిన బ్రెడ్ ముక్కలను కూడా ఫ్రై చేసుకోవడానికి ఇంకొద్దిగా నెయ్యిని వేసుకొని ఈ బ్రెడ్ ముక్కలను కూడా ఆ ప్యాన్లోకి తీసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకుంటున్నాను. ఈ విధంగా మనం కట్ చేసుకున్న బ్రెడ్ పీసులన్నీ కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాలు కాచుకోవడానికి గిన్నె పెట్టుకొని ఫుల్ క్రీమ్ ఉన్న పాలను ఒక అర లీటర్ తీసుకోండి. చిక్కటి పాలైతే ఈ స్వీట్ బాగుంటుందండి. ప్యాకెట్ పాలు తెచ్చుకున్నట్లయితే ఫుల్ క్రీమ్ ఉన్న పాలను తీసుకోండి. పాలని కొద్దిగా చిక్కబడే వరకు కాగనివ్వాలి. ఇలా పాలు కాగుతూ ఉండగానే ఇంకో పక్కన నేను చిన్న గిన్నెలోకి పాలను తీసుకున్నానండి. ఈ పాలు కాచిన పాలు కాదండి, పచ్చి పాలనే కొద్దిగా తీసుకున్నాను. ఇప్పుడు ఈ పాలలోకి మూడు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని తీసుకోవాలి. వెనిలా ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ పౌడర్ తీసుకోండి, స్వీట్ బాగుంటుంది. మనం వేసిన కస్టర్డ్ పౌడర్ ఉండలు లేకుండా పాలల్లో ఈవెన్గా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ ఎక్కడా కూడా ఉండలు ఉండకూడదండి, పూర్తిగా పాలలో కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండలు ఎక్కడా కూడా లేకుండా పాలల్లో కస్టర్డ్ పౌడర్ బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఈ కస్టర్డ్ పాలని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఈ లోపుగా చూడండి, మనకు పాలు కూడా బాగా కాగాయి. పాల పైన మీగడ కట్టేసింది చూడండి. ఈ మీగడ మొత్తం పాలలో కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకున్నాక నాలుగు టేబుల్ స్పూన్ల చక్కెర వేసుకుంటున్నాను. మీరు కొంచెం తీపి ఎక్కువగా తిన్నట్లయితే మరొక టేబుల్ స్పూన్ చక్కెర వేసుకోండి. ఈ చక్కెర మొత్తం పాలలో కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా చక్కెర మొత్తం పాలలో పూర్తిగా కరిగిన తర్వాత మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న కస్టర్డ్ పాలు ఉన్నాయి కదండి, ఆ పాలను మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని పాలలోకి వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి కంటిన్యూస్గా కలుపుతూ పాలను కాచుకోవాలి. ఇలా ఒక్క రెండు నిమిషాలు మనం కలుపుతూ కాచుకుంటే చాలండి, చిక్కబడిపోతాయి. కలపడం ఆపేశారంటే ఉండలు కట్టేస్తుందండి. సిమ్లోనే ఉంచి ఈ విధంగా చిక్కబడే వరకు మనం పాలను కాచుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి, ఒకటి రెండు నిమిషాల్లోనే కస్టర్డ్ పాలు వేసిన తర్వాత ఈ విధంగా చిక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీగడ కట్టకుండా ఉండడానికి కొద్దిగా చల్లారే వరకు కలుపుతూ ఉండండి. కొంచెం చల్లారిన తర్వాత ఒక బాక్స్ తీసుకొని మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బ్రెడ్ ముక్కలను ఒక లేయర్ లాగా పెట్టుకోండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న కస్టర్డ్ స్వీట్ని బ్రెడ్ పైన ఒక లేయర్ లాగా వేసేసుకోండి. ఇదే విధంగానే మిగిలిన బ్రెడ్ ముక్కలను కూడా పెట్టుకొని దానిపైన కస్టర్డ్ స్వీట్ని వేసుకోవాలి. ఇలా మనం తయారు చేసుకున్న బ్రెడ్ ముక్కలు అలాగే కస్టర్డ్ స్వీట్ని ఈవెన్గా వేసేసుకున్న తర్వాత ఫైనల్గా నేను ఇలా బ్రెడ్ ముక్కలను కొంచెం నిలువుకు పెట్టుకుంటున్నానండి. ఇలా పెడితే కలర్ఫుల్గా కనిపిస్తుంది. అలాగే మనం తింటున్నప్పుడు బ్రెడ్ ముక్కలు అక్కడక్కడ నోటి క్రంచీగా క్రిస్పీగా తగులుతూ స్వీట్ మెత్త మెత్తగా భలే రుచిగా ఉంటుంది. మీకు ఇలా క్రంచీగా తగలడం ఇష్టం లేదు అనుకుంటే బ్రెడ్ ముక్కలన్నీ కూడా కస్టర్డ్ స్వీట్లోకి కలిసేలాగా పెట్టేసుకోండి. ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కలను పైనుండి వేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ ముక్కల్లో బాదం, జీడిపప్పు, పిస్తా పప్పును సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఇలా తయారు చేసుకున్న స్వీట్ని వెంటనే మనం సర్వ్ చేయొచ్చండి. అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ అయ్యాక తింటే చల్ల చల్లగా చాలా యమ్మీగా ఉంటుంది. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టాక పూర్తిగా కూల్ అయ్యాక సర్వ్ చేశాను. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. మీకు కూడా బ్రెడ్ కస్టర్డ్ రెసిపీ నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ విధంగా మీరు కూడా స్వీట్ని ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.